Hello hi welcome to Vallika vlogs. రాముల వారి విగ్రహ ప్రతిష్ట అని చెప్పాను కదా, ఇంకా మా పిన్న అయితే పిలిచిందండి. ఇంకా ఆడపిల్లలకి చీర అది పెట్టాలని చెప్పి ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ వెళ్ళంగానే ఇంకా గుడికైతే వెళ్ళిపోయామండి. మా అత్తగారు అలాగే మా ఆడపడుచు మొత్తం అందరం కలిపి. ఇంకా విగ్రహ ప్రతిష్ట అయితే అవ్వలేదన్నమాట. మేము వెళ్ళేసరికి ఇక్కడ ముత్యము అలాగే ఇవన్నీ వేయాలంట. ఇంకా మేమైతే మా ఫ్యామిలీ మొత్తం ఇవైతే కొనుక్కొని వేసామండి. ఈ ఇలా వేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఈ అవకాశం ఎంతమందికో కానీ రాదు. మేమైతే ఎర్లీగా వెళ్ళడం వల్ల ఇంక ఈ విధంగా అయితే వేసాము. మేము వేసిన తర్వాత ఇంకా మా ఆడపడుచాలు కూడా వేశారండి. ఇగో చూడండి, ఇంకా రాముల వారి విగ్రహ ప్రతిష్ట అయితే అవ్వలేదు. ఇంకా ఈ పక్కన అయితే హోమం అయితే జరుగుతుందండి. ఇంకా మేమైతే హోమం అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. హోమం దగ్గర అయితే కూర్చున్నాము. ఇదిగోండి, ఇక్కడైతే భోజనాలకైతే ఏర్పాటు అది చేస్తున్నారు. విగ్రహ ప్రతిష్ట అన్నాను కదా, ఇంకా ఆంజనేయ స్వామిని అయితే బయటకైతే తీసుకొస్తున్నారు. ఈ విధంగా మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇంకా అక్కడైతే రాముల వారిని అలాగే సీతమ్మ వారిని విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత ఇంకా ఎదురుగా అయితే ఆంజనేయ స్వామిని అయితే విగ్రహ ప్రతిష్ట అయితే చేస్తారంటండి. ముందు రాముల వారిని అయితే చేస్తారు. ఇంక ఇక్కడైతే పెట్టేశారు చూసారా ఆంజనేయ స్వామిని. అందరూ ఎప్పుడెప్పుడు రాముల వారిని విగ్రహ ప్రతిష్ట చేస్తారు, ఇంకా ఆంజనేయ స్వామిని చేద్దామని చెప్పి ఉన్నారు. ఇంకా వీళ్ళిద్దరు ఇదిగోండి చూడండి, లోనకి ఆడవాళ్ళందరినీ రమ్మన్నారు విగ్రహ ప్రతిష్ట కోసం. ఇంకా ఆడవాళ్ళందరూ లోనకి వెళ్ళారనమాట. ఇంకా మంత్రాలు చదువుతూ ఇంకా రాముల వారి విగ్రహ ప్రతిష్ట అయితే చేస్తున్నారు. పీటల మీద కూర్చున్న వాళ్ళందరూ అయితే లోనకైతే వెళ్ళారండి. అందరూ తల ఒక చేయి వేసి రాముల వారి ప్రతిష్ట అయితే చేస్తున్నారు. ఇది చూడడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ సారి అండి చూడడం. ఇంకా ఆయనకు విగ్రహ ప్రతిష్ట చేసిన తర్వాత సెలవిడి పానకం అయితే పెట్టారు. ఇంకా ఈ పక్కన హోమం అయితే జరుగుతుంది. ఇంకా మేమైతే ఇంక ఇక్కడ అగరపుల్లలు అలాగే గంధం ఇవన్నీ వేసామండి. చూసారా, వీళ్ళందరూ పీటల మీద కూర్చున్న వాళ్ళు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా భోజనం చేసి అయితే ఇంకా మా పిన్న అయితే చీర అయితే పెడతానంది కదా, ఇంకా ఇదిగోండి ఇదిగోండి ఈ చీర అయితే పెట్టింది. మా పిన్ననే కాదు, ప్రతి ఒక్కరూ ఆడపిల్లని పిలుచుకొని చీర అయితే పెట్టారనమాట. మేము కూడా మా ఆడపడుచుకైతే చీర అయితే పెట్టాము. రాములు వారి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you for watching. Bye.